హలో హాయ్ అండి, నేను మీ రమేష్. మొన్న మన బిగ్ బాస్ విజేత, బిగ్ బాస్ టైటిల్ విన్నర్ మన pallavi prashanth ఉన్నాడు కదా, ఆయన ఒక ప్రకటన చేసిండు. నాకు వచ్చిన 35 లక్షల రూపాయలు నేను రైతులకు పంచిస్తా, ఒక్క రూపాయి కూడా నేను తీసుకోను అని చెప్పిండు కదా. కానీ ఇప్పుడు pallavi prashanth అంటే ఆయనే ఏ ఒక్క రూపాయి కూడా ఏ రైతుకు కూడా ఇవ్వడానికి వీల్లేదు. ఇవ్వరికి ఇవ్వద్దు అసలు, ఎందుకు ఇవ్వాలి రైతులకు? ఆయన ఏమన్నా ఉన్నాడా? pallavi prashanth అంటే ఆయన కోటీశ్వరుడా? ఆయన కాసులు బాగున్నాయా? ఎకరాలు ఎకరాలు ఉన్నాయా? అట్లా లేవు కదా. ఆయన పెద్ద ఉండడేం కాదు. అసలు ఎందుకు ఇవ్వాలి రైతులకు? ఏం లేకపోయినా అంత పెద్ద వేదిక మీద ఫస్ట్ ఏదైతే బిగ్ బాస్ పోకముందుకు ఏదైతే మాట ఇచ్చిండో, బిగ్ బాస్ వెళ్ళిన తర్వాత కూడా ఆడి కష్టపడి గెలిచి అంత పెద్ద వేదిక మీద నాకు వచ్చిన అమౌంట్ను నేను బరాబర్ రైతులకు పంచిస్తా, ఖచ్చితంగా పంచిస్తా అని చెప్పేసి నీకు కుండబద్దలు కొట్టినట్టు చెప్పిండు కదా. మరి అలాంటి ఆయన కష్టం వస్తే, ఇప్పుడు అలా ఆయన కష్టం వచ్చింది, ఆయన ఇబ్బందులు ఉన్నాడు, ఎంతమంది రైతులు స్పందిస్తున్నారు? ఎంతమంది రైతులు మాట్లాడుతున్నారు? మాట్లాడాలి కదా. ఇప్పుడు ఆయన మంచి మనిషి చెడు వ్యక్తా? ఆయన డబ్బులు ఇస్తున్నప్పుడేమో సరే పంచడా మంచి వ్యక్తి, ఆయన పంచకపోతేనేమో బాగా మాట ఇచ్చినావు కదా ఎందుకు పంచవు అని కొంతమంది మీడియా వాళ్ళు అడుగుతారు. అలాంటి ఎందుకు చెప్పినావు నువ్వు పంచుతాని, డబ్బులు ఇస్తాను రైతులకు? మరి ఇప్పుడు అదే రైతులు, ఒక్క రైతు కూడా ఎక్కడ ఏ సోషల్ మీడియాలో ఏ ఒక్క రైతు కూడా కనబడతలేదు. pallavi prashanth మా రైతు బిడ్డ అన్యాయం జరుగుతుంది, అలా చేయొద్దు, కనీసం వాళ్ళ తరపున ఏదైనా ప్రయత్నం లేదు కదా, కనీసం ఓదార్పు అనేది కూడా లేదు కదా. ఆయన తప్పు చేసిండో చేయలేదో దేవుడు తెలుసు. అసలు మాకైతే ఇక్కడ కనబడతలేదు. కావాలని వాంటెడ్గానే అనిపిస్తుంది అందరికీ. ఇలాంటి టైంలో ఆయన దగ్గర డబ్బు లేకపోయినా, ఆయన దగ్గర ఆస్తులు లేకపోయినా, ఆయన కోటీశ్వరుడు కాకపోయినా, ఆయన ఎకరాలు ఏం లేకపోయినా, ఆయన బ్యాక్గ్రౌండ్ అసలు ఆయన వెనకాల కూడబెట్టిన ఆస్తులు లేకపోయినా, ఆయన బ్యాంక్ బ్యాలెన్స్ లేకపోయినా, నాకు పేరు వచ్చింది చాలు, నాకున్న డబ్బులు మొత్తం నేను పేద రైతులకు పంచిస్తాను అన్నాడు. అరే అలాంటి మంచి మనిషిని, అలాంటి ఆయననే కాదు, అలాంటి మంచి మనుషులను కూడా మనం గుర్తించాలి కదా, మనం ప్రోత్సహించాలి కదా. అలాంటి వాళ్ళు కష్టం వస్తే మాట్లాడాలి కదా. అలాంటి వాళ్ళకి ఇబ్బందులు వస్తే కూడా పోయి కనీసం ఏమంటారు ఓదార్పున చేయాలి కదా. అరే ఎంతవరకు కరెక్ట్, ఎంతవరకు ఇది తప్పు, ఇది జరిగిందా జరగలేదా, మా రైతు బిడ్డ అన్యాయం జరుగుతుంది, మనం కూడా పోయి మాట్లాడాలి అని చెప్పేసి ఎవరు మాట్లాడుతున్నారు? ఏ రైతు మాట్లాడాడు? అదే pallavi prashanth రూపాయి ఇవ్వకుండా ఆయనే ఇంటి దగ్గర ఉంచుకుని ఆయనే వాడుకుంటే ఆయన ఎందుకు చెప్పిండు? ఇస్తానా ఆయన స్టేజ్ మీద అందరు టీవీలో లేపే కదా, మరి ఇయ్యాలి కదా.
మాట ఇచ్చినప్పుడు పడేయాలి అని మాట్లాడతారు. అంటే వీళ్ళు ఏదో ఇంటికి తెచ్చిచ్చినట్టు, వీళ్ళు కష్టం చేసి వీళ్ళు ఇచ్చినట్టు. ఈ మీడియా వాళ్ళు కొంతమంది పదాకు వచ్చి ఇస్తానుగా ఎందుకు ఇవ్వాలి, ఎప్పుడు ఇస్తావు, వాళ్ళ ఆస్తి ఏదో ఇచ్చినట్టు, వాళ్ళ జమ అని డబ్బులను జమ చేసి నీకు ఇచ్చి నువ్వు ఎందుకు ఇస్తున్నావు, మళ్ళీ వాళ్ళు ఏదో పాయింట్ అవుట్ చేసి మాట్లాడతారు. ఇప్పుడు ఒక వ్యక్తి కొంతమంది మంచి కోరినప్పుడు ఆయన మంచి కూడా కోరుకోవడం మన బాధ్యత కదా. ఒక్క రైతు కుటుంబం నుంచి ఏ ఒక్కరు మాట్లాడుతున్నారు అసలు. అందుకే అంటున్నాం, మీరు మాట్లాడతలేరు కదా. ఆయన డబ్బులు అడగడానికి కూడా మీకు రైట్స్ లేవు. ఏ రైతు కూడా, ఏ మీడియా కూడా pallavi prashanth డబ్బులు ఇస్తున్నాడు కదా ఎందుకు ఇవ్వలేదు అని అడగదు. ఆయన మనిషి, ఆయనకు మనసు ఉంది, ఆయన వ్యక్తి. కానీ ఆయన ఏదో మంచి కోరుకున్నాడో సొసైటీలో ఆయనలాగా కొంతమంది ఉండాలి కదా, అందరు మనుషులమే కదా. సో అలా మనం మనుషులం అనుకున్నప్పుడు మనకు కూడా వ్యక్తిత్వం ఉంటుంది, మనకు మంచితనం ఉంటుంది, మనకు మానవత్వం ఉంటుంది, మనం కూడా కోరుకోవాలి కదా. వాడు ఏమన్నా నాశనం కానీ నాకు ఇస్తానంటే ఇవ్వాలి, లేకపోతే ఎందుకు ఇస్తాను ఇట్లా. అందుకే అంటున్నాం, రైతులు స్పందించాలి, మాట్లాడాలి, ఎంతవరకు నిజమో తప్పేందో ఒప్పేందో తెలుసుకోవాలి. ఒకవేళ చట్టాలు ఉన్నాయి, చట్టాలను గౌరవించాలి అందరం కూడా. కానీ ఆయన తప్పు చేసినా ఒప్పు చేసినా కూడా కనీసం తెలుసుకునే ప్రయత్నం కూడా చేస్తలేరు కదా. pallavi prashanth తప్పు చేసినా ఒప్పు చేసినా నిజంగా నా తప్పు అని తేలితే చట్టాలు చూసుకుంటే దాన్ని కూడా మనం గౌరవించాల్సిందే, లోపల ఉండాల్సిందే. కానీ కావాలని బురద రుద్ది అని మనం ఏదో తొక్కేద్దామని చెప్పేసి ఏదో చేస్తే అన్యాయం కదా. గుర్తుపెట్టుకోరి, కామన్ మ్యాన్ అనేటోడు ఒక సాధారణ మనిషి ఇప్పుడున్న సొసైటీలో ఎదగడం చాలా కష్టం, బతకడం చాలా కష్టం. గింత అన్యాయంగానా? అదే బిగ్ బాస్ హౌస్లో కొంతమందిని గుర్తు చేస్తా, అదే అమర్దీప్ అనేటోడు చెప్పుతాం కొడతా, బొచ్చు వీక్కుంటావా, పిల్ల నా కొడుకా, ఏం పీక్కుంటావా పీక్కు అనే మాటలు మేము నేర్చుకోవాలా బిగ్ బాస్ చూసి? అసలు బిగ్ బాస్ అసలు మేనేజ్మెంట్ ఏం చేసింది? ఇవి వాడి దగ్గర మేము నేర్చుకోవాల్సింది. ఏం పీక్కు ఈ రోడ్ల మీద అదే చేయాలి మేము ఇక. ఏం పీక్కుంటా పీక్కు, చెప్పుతాం కొడతా, అమర్దీప్ నేర్పించిన మాకు జై అమర్దీప్ అని తిరగాలి మేము ఇక అవి నేర్చుకొని. ఇలాంటి వాడిని ఎవడు క్వశ్చన్ చేయడు, ఇలాంటి వాడిని ఎవడు అడగడు. ఆయన ఎన్ని pallavi prashanth అన్నట్టు ఎన్ని తిట్టినా భరించి మళ్ళీ తిరిగి ఒక మాట అనలేడు. అందులో ఉన్న ఆడవాళ్ళం కావచ్చు, మగవాళ్ళం కావచ్చు, తిరిగి రారా అనలేదు. ఒక్క ఆడపిల్లని కూడా తప్పు మాట మాట్లాడలేదు. అక్క అక్క అని సంబోధించి మాట్లాడాడు తప్ప ఒక తప్పు మాట మాట్లాడలే. అంత ఓపిక, అంత గొప్ప వ్యక్తిత్వం ఉన్న మనిషి వీళ్ళ ఇంటికి వచ్చి గెలిచి 2 రోజులు కాలే మొత్తం సర్వనాశనం చేసి పడేసిరు. అంత లక్షల మంది ఓట్లేసినాం కదా, ఎటువై ఓటర్లు అందరూ నిజంగా ప్రశాంత్ తప్పు చేసిండని మీరు నమ్ముతున్నారా? మీరు నిర్ధారించుకున్నారా?
అది తీరలే కదా, తప్పు చేసినా చేయలే అని చెప్పేసి. అందుకే ఏ ఒక్క రైతుకు రైట్స్ లేవు. పల్లవి ప్రశాంత్ ఒక రూపాయి కూడా అడగొద్దు, ఏ మీడియా కూడా పల్లవి ప్రశాంత్ అడగొద్దు. రైతులకు ఇప్పుడు ఆయనకు కష్టం వచ్చినప్పుడు మీకు సంబంధం ఉండదు, కానీ ఆయన మంచి కూడా మీద ఆయన దగ్గర తీసుకుంటారా మీరు? ఎవరు ఆయన పల్లవి ప్రశాంత్కు మనం అందరం తీసుకో డబ్బులు ఇవ్వలే కదా. ఓట్లు వేసి గెలిపించినాం. ఇంకో క్వశ్చన్ చేస్తారు, ఓట్లు వేసినా మేము మనం ఓట్లు వేసినా గెలిచింది అంటే మనం ఎందుకు వేసినాం ఓట్లు? ఆయన హౌస్లో ఉండి ఆ టాస్క్లు బాగా అయిండు, ఆయన అందరికి నచ్చిండు. అక్కడ టీవీలో ఒకవేళ మీరు ఈ నంబర్ కోట్లు వేయరు, మీకు నచ్చితేనే అంటాడు ఆయన, మీకు నచ్చితే ఈ నంబర్ కోట్లు వేయండి, బిగ్ బాస్ హౌస్లో వీళ్ళు ఉండాలనుకుంటే వీళ్ళ కోట్లు వేయరు అంటే వేసినాం, అందరు అట్లా వేసారు. అంతేగాని మాకు డబ్బులు ఇచ్చిన వేసినామా? అట్లా అనుకుంటే ఇక ఓటు వేసిన ప్రతి మనిషికి డబ్బులు ఇవ్వాల్సింది పల్లవి ప్రశాంత్. నేను ఒకటే అంటున్నా, రైతులు తెలుసుకోండి, కొంచెం మానవత్వంతో ఆలోచించండి. రైతు బిడ్డ అని పోయి కొట్లాడిండు, నా రైతుల కోసం చేస్తాడు, ఎవరైతే మందు తాగి నష్టపోయి పంట నష్టం పోయి వాళ్ళకి నేను హెల్ప్ చేస్తా అన్నాడు, అరే ఈ మాత్రం మానవత్వం ఉండదు రైతులకు. ఎవరు స్పందించిన కామెంట్ పెట్టండి నాకు పక్కన నా కామెంట్ బాక్స్లో ఎంతమంది రైతులు నమ్ముతున్నారు ఆయన తప్పు చేసినని, తప్పు చేయలేదు ఎంతమంది నమ్ముతున్నారు, ఎంతమంది నేను చెప్పింది రైట్ అనిపిస్తుంది, ఎంతమంది ఆయన గురించి తెలుసుకోవాలనుకుంటున్నారు, ఎంతమంది ఆయన గురించి మాట్లాడాలనుకుంటున్నారు. అవసరమైతే ఒక సంఘం పెట్టండి, తప్పేముంది, తప్పు చేయట్లేదు కదా, తెలుసుకోవడం తప్పు కాదు కదా. ఇంకా హౌస్లో ఉండే ఆడపిల్లల గురించి, హౌస్లో ఉండే ఆడపిల్లలు వాళ్ళు పెద్ద వ్యక్తిత్వం ఉన్న మనుషులు. ఇక వాళ్ళని చూసి మేము ఏం నేర్చుకోవాలో మాకే అర్థం కాలేదు. కొన్నిసార్లు టీవీలు బంద్ చేసుకున్నాం, కొన్నిసార్లు చూస్తుంటే తలకాయ తిప్పుకొని బయటకు వెళ్ళిపోయినాం మేము. అవి వాళ్ళు వేసుకున్న డ్రెస్సులు అవేనా డ్రెస్సులు వేసుకునేది బిగ్ బాస్ హౌస్లో ఆడపిల్లలు? మా ఇంట్లో మా అక్క, మా చెల్లి, మా తల్లి ఇవన్నీ వీళ్ళు ఏం నేర్చుకోవాలి, ఏం నేర్చుకోవాలి? బట్టలు సగం కనిపించి సగం కనిపించకుండా అంటే మీరే ఉన్నారా ఆడపిల్లలు? ఏమనంటే మా ఇష్టం, మీ ఇష్టం వచ్చినట్టు మీ ఇంట్లో వేసుకోరి, పబ్లిక్ ఇది పబ్లిక్ టీవీ రియాలిటీ షో అని చెప్పారు మాకు. అవసరమైతే మీరు చూడకూరి, టీవీ బంద్ చేసుకోరి. అదే క్వశ్చన్ మేము చేస్తున్నాం, మా ఇష్టం మా టీవీ మేము చేస్తాం, మీరు బంద్ చేసుకోరు. అదేదో మీకు బాధ్యత లేదా? మీకు ఫ్యామిలీ ఉన్నది కదా, మీరు ఆడపిల్లలే కదా, మీ అన్నలు తమ్ముళ్ళు అందరూ చూస్తారు కదా, మాకు కూడా అట్లా అనిపిస్తుంది కదా. వీళ్ళందరి మీద అసలు ఎందుకు యాక్షన్ తీసుకోదు వీళ్ళు? సొసైటీకి ఏం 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 సమాధానం ఇచ్చారు? సొసైటీకి ఎలాంటి గుర్తింపు ఇచ్చారు? వాళ్ళని చూసి వాళ్ళని ఎలా ఏ రకంగా ఇన్స్పైర్ తీసుకోవాలి ఆడపిల్లల్ని? వాళ్ళ మాట తీరా, వాళ్ళ నడవడికనా, వాళ్ళ స్టైలా, వాళ్ళ బట్టలు వేసుకునే విధానమా? ఏం చేసిన వాళ్ళు? వీళ్ళ మీద ఎందుకు యాక్షన్ తీసుకోరు? వాళ్ళ లెక్క మా ఆయన ఆడపిల్లలు అందరూ సగం సగం బట్టలు వేసుకోవాలి, ఇట్లా చేసుకోవాలి, ఏ రారా పోరా అని తిట్టాలి.
ఇదా అసలు ఈ సీరియల్ను వీళ్ళందరూ బ్యాన్ చేస్తే అప్పుడు పొలాలు తీసుకొచ్చి వ్యవసాయం చేపిస్తే ప్రతి రైతు లెక్క కష్టపడి దేశానికి అన్నం అందించమంటే అప్పుడు తెలుస్తుంది ముచ్చట. ఏడిపోతుంది సొసైటీ? రోడ్డు మీద మేము అదే మాట్లాడాలి, చెప్పుతాం కొడతాం, పిల్లనా కొడుక, బొంగ, బొచ్చు విక్కుంటావా, ఏం బిక్తోరా, రారా పోరా, ఇవి మాట్లాడాలి. ఇక మా ఇక ఈ ఉన్న ఆడపిల్లలందరూ వాళ్ళ బట్టలు వేసుకుని తిరగాలి, వాళ్ళ లెక్క మాట్లాడాలి. ఇది బిగ్ బాస్ నుంచి జనాలు నేర్చుకోవాలి, చూసి మేము ఇన్స్పైర్ కావాలి. ఇవన్నీ ఇలాంటి వాళ్ళ మీద ఎలాంటి యాక్షన్లు ఉండవు. ఇలాంటి వాళ్ళ మీద ఏ గవర్నమెంట్ పట్టించుకోదు, ఏ అధికారి పట్టించుకోడు, ఏ పోలీసులు పట్టించుకోదు. వీళ్ళని నేను కరెక్టే మాట్లాడుతున్నా కదా, నాకు రైట్స్ లేవా మాట్లాడడానికి? మేము మాట్లాడతాం కదా, మా ఇష్టం, మా బట్టలు మా ఇష్టం అన్నప్పుడు నీ బట్టలు ఇష్టమైతే మొత్తం తిరుగు, విప్పేసుకుని తిరుగురి, లేకపోతే చింపుకొని తిరుగురి, రోడ్డు మీద తిరిగి ఎటన్నా వేసుకోరి. టీవీ రియాలిటీ షో అందరు చూడండి అని చెప్పి మొత్తం గట్ల చూపిస్తారా మాకు? మాకు అడగాల్సిన మాకు ఉంటుంది కదా. మాట్లాడతారు మళ్ళీ ఇంకా అందులో ఉన్న ఆడపిల్లలు కొంతమంది, ఇది ఇట్లా మేము అట్లా చేసినాం, ఇది ఇంత పొడుగు అంత పొడుగు, ఇంత చిన్నగా అంత అడ్డం పొడుగు అని మాట్లాడతారు. ఏ రైట్స్తో మాట్లాడతారు? మీరు చదువుకున్నారు కదా, ఏం బట్టలు వేసుకున్నారు మీరు ఆయనలో టీవీలో వచ్చినప్పుడు? సిగ్గు అనిపించింది అసలు. ఇంకో విషయం కూడా, గింత అన్యాయం జరుగుతుంటే పల్లవి ప్రశాంత్ అంటే ఆయనే సరే, ఎవడన్నా నా నార్మల్ మనిషి ఎవరో ఆ సినిమా షోకుండి లేకపోతే ఇంకా పిచ్చిండి ఆ సినిమాలలో పోయి చేసి ఇంకా ఇంకా సీరియల్లో చేసి ఈ కలర్ ఫీల్డ్లో అలాంటి సినిమా ఫీల్డ్లో ఉండి చేసుకొని అలాంటి వాళ్ళు గెలుచుకుంటే అది వేరే విషయం ఉండు, దాన్ని పట్టించుకోకపోతే అది బెటర్, బాగానే ఉంటుందేమో. కానీ ఒక కామన్ మ్యాన్, ఒక రైతు బిడ్డ అని పేరు చెప్పుకొని నేను రైతును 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 అని పాట పాడి ఎంతమందితో తిట్టించుకొని హేళనగా అసలు చిన్న చూపు చూడబడి చాలా హేళనగా చూడబడ్డ సొసైటీలో అక్కడి నుంచి బిగ్ బాస్ హౌస్కి వెళ్ళి అది చాలా కష్టపడి, అలా కూడా మామూలు కష్టం అది. ఒక్కొక్కడు వాళ్ళ మాటలు చూడాలి, అందులో ఒక్కడికా సిగ్గు ఇక లేదు. కానీ మాకు ఇంకా మస్తు మాట్లాడతా. అరే అందరు రారా పోరా కొట్టారు పల్లవి ప్రశాంత్ని, రారా పోరా మీకు దిగలేదు. వాళ్ళు ఏడుకులు వచ్చారు, మరి వాళ్ళ కథ ఏందో వాళ్ళ లెక్కిందో, వాళ్ళు చదువుకుని మళ్ళీ వాళ్ళు ప్రశాంత్ కన్నా ఎక్కువ తెలివి ఉంది, ప్రశాంత్ కన్నా ఎక్కువ చదువుకురు, రారా పోరా ప్రశాంత్ చెప్తున్నాడు, రారా పోరా అన్నది చెప్తున్నాడు, నేను అంటారా బాయ్ ఏకిలు వచ్చారా మీరందరూ రారా పోరాడానికి? మాకు చూస్తుంటే ఒక అభిమానుడిగా మాకు ఇబ్బంది అనిపిస్తుంది, మేము మాట్లాడతాం బరాబర్. ఇప్పుడు నువ్వు వాడు వద్దంటున్నా కూడా నువ్వు ఆ ఆత్మగౌరవాన్ని, నువ్వు పల్లవి ప్రశాంత్ ఆత్మగౌరవాన్ని నువ్వు దెబ్బతీస్తున్నావు, వద్దు వద్దు నన్ను అనకంటే కూడా నీ ఇక నువ్వు బలుపుతున్నావు ఇట్లున్నావు, కానీ నువ్వు ఒక అన్నావు అంటే నిన్ను కూడా మేము అనాల్సిందే కదా. నువ్వు రారా పోరా అన్నావు కదా, వద్దంటే వాడికి ఇష్టం లేదు సార్, వాడికి ఇష్టం లేదు వాడు వద్దంటే ఓకే, కానీ ఇష్టం లేదు ఇష్టం లేకుండా నువ్వు అంటున్నావు అంటే నీకు ఇష్టం లేకుండా సొసైటీ జనాలు నిన్ను అనాలి కదా రారా పోరా అని. ఏం బిక్కుడు అనాలి నిన్ను కూడా. బిగ్ బాస్ హౌస్లో కొంతమందిని చెప్పుతో కొట్టాలి.
ఏం మాట్లాడతారు అసలు? ఏం వాళ్ళ నుంచి మేము ఏం నేర్చుకోవాలి జనాలు, సొసైటీ? వీళ్ళ మీద ఏ యాక్షన్ ఉండదు, వీళ్ళని ఎవడు పట్టించుకోడు. ఎంతసేపు కామన్ మ్యాన్నే, వాడు సాధారణ మనిషి ఉంటాడు, వాని మీదనే వాని మీదనే ఈ ఏమంటారు ఇది చేస్తారు. ఇక జర డబ్బులుండి, ఆస్తి అంతస్తులుండి, జర పేరు ప్రతిష్టలు ఉండి, జర గట్టిగా ఉన్న మనిషి దగ్గరికి పోతారా వీళ్ళు? పట్టుకుంటారా వాళ్ళను? పట్టుకోరు. ఎందుకంటే వాడు గట్టిగా ఉంటాడు కదా, వాడు మళ్ళీ ఉంటే ఏం చేయగల, మాకు ఇబ్బంది అని చెప్పి అందరికి ఎవరు పోడు. ఇలాంటి సాధారణ మనిషినే పట్టుకుంటారు, సాధారణ మనిషినే హింసిస్తారు. ఇంకో విషయం, అసలు ఒక కామన్ మ్యాన్, ఒక రైతు బిడ్డ పోయి గంత కష్టపడి ఒక సరే బిగ్ బాస్ విజేతగా నిలిచి ఆ కప్పు తీసుకొని వచ్చి ఆ డబ్బులు ఏదో వచ్చినాయి ఆయన ఆయన వాడుకుంటుండే మనకేం సంబంధం లే అంటే అది వేరే విషయం. ఆ వచ్చిన డబ్బులను కూడా ఆయన సొసైటీకి పంచుతున్నప్పుడు రాష్ట్రంలో ఉన్న, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న గవర్నమెంట్ కావచ్చు, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న రాజకీయ నాయకులు కావచ్చు, మేధావులు కావచ్చు, ఇక అసలు ఎవడన్నా ఒక్కడన్నా ఫోన్ చేసినా, ఒక్కడన్నా ఫోన్, ఒక హరీష్ రావు ఫోన్ చేసిన మొన్న ఫోన్ చేసి ఏదో అభినందించాడు. ఈ అభినందన అంటే ఎవరు చేశారు అభినందన? ఎవరు చేస్తారు మీరు అభినందన? ఏమైనా డబ్బులు తీసుకొచ్చి తింటాడా? సొసైటీకి ఇస్తున్నాడు కదా. అలాంటి మనుషులు ఇంకా ఉండాలి, ఇలాంటి మనుషులు మనం ఇన్స్పిరేషన్ తీసుకోవాలి, చాలా మంచి మనుషులు అని చెప్పేసి వాళ్ళని అభినందించాలి కదా. ఏ ఒక్క నాయకుడు కూడా అభినందనలు తెలుపలేదు, ఏ ఒక్క నాయకుడు కూడా మాట్లాడలే. అసలు రాష్ట్రంలో గవర్నమెంట్ ఉందో లేదో మరి. ఇంతవరకు మా తెలంగాణ గౌరవ ముఖ్యమంత్రి గారు, మా రేవంత్ రెడ్డి గారు ఇంతవరకు కూడా అసలు పట్టించుకున్న దాఖలాలు లేవు. సార్ పట్టించుకోరు సార్, మాట్లాడండి సార్ ప్లీజ్, పట్టించుకోండి. అది ఎంతవరకు కరెక్ట్ ఎంతవరకు అన్యాయం ఒకసారి చూడండి. అది ఆయన ఒక కామన్ మ్యాన్, ఒక రైతు బిడ్డను తీసుకొని పోయి కష్టపడి గెలిచిన వచ్చిండు, ఆయనకు వచ్చిన 30 లక్షలు సొసైటీకి ఇస్తుంటున్నాడు కదా. అదే సొసైటీ గురించి ఆయన మాట్లాడినప్పుడు మీకు కూడా బాధ్యత ఉంటుంది కదా, మీరు మాట్లాడాలి కదా. బీఆర్ఎస్ కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, ఏ నాయకులైనా సరే స్పందించాలి ఇలాంటప్పుడు. మళ్ళీ తెలంగాణ బిడ్డ ఆయనే, తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ బిడ్డ, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఖచ్చితంగా స్పందించాలి, మాట్లాడాలి. ఎంతవరకు తప్పు ఒప్పులు కూడా అడగండి. తప్పు ఉంటే చట్టాలు చూసుకుంటాయి. ఒకవేళ తప్పు లేకుండా తప్పు జరిగేటట్టు ఉంటే మాత్రం మీరు చూసుకోవాల్సిందే. ఇలా కామన్ మ్యాన్ పైన ఆయన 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 ఏదో చేస్తుంటే రేపు పొద్దున ఇంకోటి జరుగుతుంది, రేపు పొద్దున ఇంకోటి జరుగుతుంది, ఇలా ఏం మాట్లాడుతున్నాను చెప్పి నా మీద జరుగుతుంది. ఇక ఇట్లా తొక్కేసుకుంటూ పోతూనే ఉంటే ఇంకెట్లా సార్ ఇక? అందుకే గౌరవ ముఖ్యమంత్రి గారు సీఎం రేవంత్ రెడ్డి గారిని ఖచ్చితంగా స్పందించాలని మేమైతే కోరుతా ఉన్నాం.
ఇదండి చూసే ఆడియన్, ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి నేను చెప్పింది రైటో రాంగో, నేను రైటే చెప్పాలనుకున్నా, నాకు అది అనిపించింది కాబట్టి నేను చెప్పాలనుకున్నా. ఒక మనిషిగా, ఒక మానవత్వం ఉన్న వ్యక్తిగా, సాటి మనిషి కష్టపడుతుంటే మాట్లాడాలి, స్పందించాలి. నేనేం చేయాలి, నాకు వీలైంది, నాకు చేతనైంది నేను చేయాలనుకున్నా, చేస్తున్నా. మీకు ఏమనిపించిందో కంపల్సరీ కమెంట్ చేయండి, కింద కామెంట్ బాక్స్లో కమెంట్ చేయండి, లైక్ చేయండి. రైతులు ఈ వీడియోస్ రైతు కుటుంబంలో ఉన్న వాళ్ళు, రైతులు ఎవరైనా సరే కొంచెం ఆలోచించండి, తప్పకుండా ఆలోచించిన సందర్భాలు ఇవి. ఆడికేదో అయింది, మనం మాకేం అవసరం లేనప్పుడు రేపు నీ దగ్గరికి వస్తుంది, నీ దగ్గర కూడా ఎవడు రాడు. అంటే పోయి కొట్లాడదామని చెప్పట్లేదు నేను, కనీసం ఆ ఇంటికి పోయి మాట్లాడితే వాళ్ళకి ధైర్యం వస్తుంది. ఒక 10 మంది కమ్యూనిటీ ఉంటే ఆ బలం వేరు ఉంటుంది. నీది నువ్వే, నాది నాదే, అట్లా కాదు కదా. ముఖ్యంగా మన భారతదేశంలో పెద్ద వండర్ మిస్టేక్ ఏంటంటే, హమాలీ సంఘాలు ఉంటాయి, కార్మిక సంఘాలు ఉంటాయి, క్రీడా సంఘాలు ఉంటాయి, కళా సంఘాలు ఉంటాయి, కుల మత సంఘాలు ఉంటాయి. ఇట్లా పనికి రాని సంఘాలు చాలా ఉంటాయి. కానీ దేశానికి అన్నం పెట్టి దేశాన్ని కాపాడుతున్న భారతదేశం యొక్క ఆకలి తీసే ఒక రైతులకు మాత్రం ఏ సంఘం ఉండదు. ఇది పెద్ద మిస్టేక్. రైతులు దీనికి ఒకసారి ఆలోచించాలి. మీరు సంఘం పెట్టుకోవాలి, మీరు చాలామంది ఉండాలి కదా. ఒక్కసారి రైతు పండించిన పంటను బ్యాన్ చేసి బిడ్డ మా పంట మేమే తింటాం, మేము బయటికి ఏమని చెప్తే ప్రపంచం మొత్తం ఇటు వణుకుతుంది. కష్టపడేది మీరు, రైతులు, మనం, దేశాన్ని బతికిస్తుంది మనం. ఒక పూట అన్నం లేకపోతే గిలగిల్లు ఆడతారు. అలాంటి రైతులు ఎందుకు భయపడాలండి? ఎవ్వరు భయపడాల్సిన అవసరం లేదు. ధైర్యంగా ఉండాలి, గట్టిగా ఉండాలి రైతులు. రైతులు లేకపోతే రాజ్యం లేదు, దేశం లేదు, ప్రపంచం లేదు అసలు. ఈ తర్వాత ఈ నాయకులు, రాజకీయాలు, అధికారులు అందరూ ఉడిచాటు అవుతుంది అంతా. ఇప్పుడు మనం అన్నం పెడితేనే కదా అందరు పనిచేసేది. అలాంటి రైతుకు విలువ లేనప్పుడు ఎందుకండి? ఓకే అండి, thank you అండి నా వీడియో చూసినందుకు. నేనేమన్నా తప్పు మాట్లాడితే వెరీ సారీ, క్షమించాలి. వీడియో చూసిన ప్రతి ఒక్కరు, అధికారులు కావచ్చు, మీడియా కావచ్చు, ఇంకా పోలీసులు ఎవరైనా సరే, నేనేమన్నా తప్పు దొర్లి ఏమైనా మాట్లాడంటే I'm very sorry. కాకపోతే స్పందించాలని చెప్పేసి ఒక ఆశ. రైతు డబ్బులు పంచుతున్నప్పుడు ఏమో మంచిది పంచుతా, ఎందుకు పంచుతలేమని అడుగుతారు. మరి అలాంటి వాళ్ళకి కష్టం వచ్చినప్పుడు కూడా మరి ఎవరైతే ఉన్నారో, ఆశపడ్డారో, లేకపోతే ఎవరైతే మనం ఇన్స్పైర్గా తీసుకున్న వాళ్ళని కూడా పోయి అట్లా కాదు అని చెప్పేసి కనీసం వాళ్ళకి ధైర్యం ఇవ్వడము ఎంతవరకు కరెక్ట్ ఎంతవరకు అని చెప్పేసి కనీసం వాళ్ళు అడిగే బాధ్యత, మాట్లాడే బాధ్యత ఉంటుంది. కాబట్టి ఏదైనా చట్టాలకు లోబడి చేయాలి. సో నేను తప్పు మాట్లాడితే I'm very sorry, నన్ను క్షమించాలి. నేను రమేష్, మీ బిడ్డ. Thank you.